మీరు అనుకున్నది మనిఫెస్టేషన్ కాకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? సరెండరింగ్ అండ్ ఆల్సో ట్రస్ట్ లేకపోవడం. అంటే దీనికి ఆపోజిట్ ఇంకేదో ఉంది. ఆపోజిట్ ఏంటంటే ఆబ్సెషన్ ఉంది. ఏదైతే కావాలనుకున్నారో దాని పట్ల ఒక ఆబ్సెషన్, ఒక రెసిస్టెన్స్ అనేది బాగా మీలో డెవలప్ అయింది కాబట్టి మీరు అనుకున్నది మనిఫెస్టేషన్ జరగట్లేదు. సరెండరింగ్ అండ్ లెటింగ్ గో అంటే మీ యొక్క లక్ష్యాల మీద మీకున్న డీపెస్ట్ అటాచ్మెంట్ ని వదిలేయడం, ఆ ఆబ్సెషన్ ని, ఆ రెసిస్టెన్స్ ని వదిలేయడం. ఇది జరుగుతుందా జరగదా, ఇది మనిఫెస్టేషన్ అవుతుందా అవదా, ఇలాంటి థాట్స్ అంతా కూడా, ఇలాంటి డెస్పరేషన్ అంతా కూడా మీరు కంప్లీట్ గా వదిలేయడం. ఇది బాగా అర్థం చేసుకోవడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. సపోజ్ మిమ్మల్ని ఒక జెన్యూన్ గా ఒక లవ్ చేశారనుకుందాం, ట్రూ లవ్. ట్రూ లవ్ అనుకుంటే యూజువల్ గా లవ్ అనేది ఏం చేయాలి? మిమ్మల్ని ఫ్రీగా చేయాలి అండ్ ఆల్సో మిమ్మల్ని తేలిగ్గా చేయాలి అండ్ ఆల్సో మిమ్మల్ని ఎంపవర్ చేయాలి, so that you become best version, new self కదా. సపోజ్ ఇలా కాకుండా వేరే విధంగా, అంటే దీనికి ఆపోజిట్ ఏంటి? ఒక మనిషి మీ పట్ల మీరు లేకుండా నేను ఉండలేను అని చెప్పి బాగా పొసెసివ్నెస్ తో మిమ్మల్ని కంట్రోల్ చేస్తా ఇబ్బంది పెడతా ఉంటే మీరు ఎలా ఫీల్ అవుతారు? ఓవర్వెల్మింగ్ గా ఫీల్ అవుతారు, లేకపోతే సఫకేట్ అవుతారు, లోపల ఎప్పుడెప్పుడు వదిలేసి వెళ్ళిపోతారని ఉంటారు. అవునా? మీ పట్ల వేరే వాళ్ళు చేస్తుండొచ్చు, లేదంటే మీరు కూడా వేరే వాళ్ళకి ఈ విధంగా చేయొచ్చు. మీరు కూడా అదే విధంగానే కంట్రోల్ చేస్తా పొసెసివ్నెస్తో మీరు ఉండొచ్చు, అలాగనే ఇబ్బంది పెడతా ఉండొచ్చు. వాళ్ళు కూడా ఆ విధంగా సఫకేట్ అవుతా ఓవర్వెల్మింగ్ అనే ఫీలింగ్తో వాళ్ళు కూడా ఉండొచ్చు. సో దీన్నే ఆబ్సెషన్ అంటాం, దీన్నే రెసిస్టెన్స్ అంటాం. ఎందుకు చూడండి, ఇక్కడ ఏం జరుగుతుంది, ఎప్పుడైతే వాళ్ళు ఆ విధంగా మీ పట్ల ప్రవర్తిస్తూ ఉంటారో యూజువల్గా మీరు ఏం చేస్తారు? రెసిస్ట్ చేస్తారు, వాళ్ళ నుంచి పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అదేవిధంగా మీరు చేస్తే వేరే వాళ్ళు వాళ్ళు పారిపోవడానికి, దూరంగా పోవడానికి వాళ్ళు కూడా ట్రై చేస్తూ ఉంటారు, రిపెల్ చేస్తూనే ఉంటారు ఒకరినొకరు కదా. సో ఇదే అండి ఆబ్సెషన్. ఇదేం చేస్తుంది అంటే మీ యొక్క మనిఫెస్టేషన్ ప్రాసెస్ని డిలే చేస్తుంది. ఇది ఒక మనిషి పట్లే కాదండి, ఇది ఒక వస్తువు పట్ల కావచ్చు, మీ యొక్క లక్ష్యాల పట్ల కావచ్చు, మీ యొక్క అంబిషన్, విజన్ దేని మీద కావచ్చు, సిచ్యువేషన్ మీద కూడా కావచ్చు. సిచ్యువేషన్ నుంచి ఎట్లయినా బయటపడాలి, ఇది లేకపోతే నేను బతకలేను అనే ఒక ఆబ్సెషన్, ఆ రెసిస్టెన్స్ అనేది ఇంకా కూడా ఇంకా కూడా డిలే చేస్తూనే ఉంటుంది. ఇంకా ఇంకా కూడా మీకు బాగా అర్థం కావడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీరు అమెజాన్లో ఒక ఆర్డర్ పెట్టారనుకుందాం. అమెజాన్లో ఒక వస్తువుని మీరు ఆర్డర్ పెడితే, ఆర్డర్ పెట్టిన తర్వాత మీరు రిలాక్స్గా కూర్చుంటారు, అవునా? రిలాక్స్గా కామ్గా పడుకొని ఉంటారు, మీ పనులు మీరు చేసుకుంటూ ఉంటారు, కంఫర్టబుల్గా మీరు ఉంటారు. అంతేగాని నిజంగా నేను అనుకున్న ప్రోడక్ట్ ఇంటికి వస్తుందా రాదా, లేకపోతే ఇంకేమైనా జరుగుతుందా, ఆ సపోర్ట్ కాల్స్ అంతా కూడా ఫోన్ చేసి కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉండి ఇలాగేమైనా చేస్తూ ఉంటారా? ఇలాగంతా కూడా ఏం చేయరు. ఎందుకు? మీకు అమెజాన్ మీద ట్రస్ట్ ఉంది కదా, అది ఖచ్చితంగా నేను ఏదైతే ఆర్డర్ పెట్టానో మా ఇంటికి వస్తుంది, నేను తీసుకోవచ్చు అని చెప్పి ఒక ఫెయిత్ అనేది మీకు ఉంది. సో ఇక్కడ ఫెయిత్ అనేది ఎలా డెవలప్ అయింది? ఫెయిత్ అనేది ఎలా డెవలప్ అయిందంటే ఎవిడెన్సెస్ ద్వారా, ప్రూఫ్స్ ద్వారా డెవలప్ అయింది. ప్రూఫ్స్, ఎవిడెన్సెస్ అంటే ఎస్, ఎన్నోసార్లు మీరు కూడా చూశారు మీ లైఫ్లో, మీరు ఎన్నోసార్లు అమెజాన్లో ఆర్డర్ పెట్టారు, అది ఇంటికి వచ్చింది. ఓకే, స్విగ్గీ జొమాటోలో కూడా ఆర్డర్ పెట్టిన తర్వాత మీరు రిలాక్స్గా ఉంటారు, తప్పకుండా ఇంటికి వస్తుంది మీకు తెలుసు. ఎందుకు ఆ ఓవర్ థింకింగ్, ఆ అబ్సెషన్, వస్తుందా రాదా, పాసిబులా కాదా అనే ఆలోచనలు ఎందుకు రావంటే ట్రస్ట్ ఉంది, ఫెయిత్ ఉంది. ఈ ఎట్లా డెవలప్ అయింది ఫెయిత్ అనేది? ఎట్లా డెవలప్ అయిందంటే ఈ ఎవిడెన్సెస్. మీరు ఎన్నోసార్లు ఆర్డర్ పెట్టారు, వేరే వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టారు, ఎన్నోసార్లు ఇంటికి వచ్చింది, అది మీకు బాగా తెలుసు కాబట్టి అంత కంఫర్టబుల్గా మీరు ఉండగలుగుతున్నారు. ఓకేనా? సో ఇది మనిఫెస్టేషన్ జర్నీలో ఏ విధంగా ఉపయోగపడుతుంది అని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. దానికంటే ముందు చూడండి, క్వాంటమ్ ఫీల్డ్. క్వాంటమ్ ఫీల్డ్ లో యూనివర్స్ లో ఎవ్రీథింగ్ is energy, అవునా? మీ యొక్క కోరికలు కూడా ఎనర్జీనే, అవునా? సో ఈ క్వాంటమ్ ఫీల్డ్ లో మీరు అనుకున్న లక్ష్యం కావచ్చు, కోరికలు కావచ్చు, ఒక ఎనర్జీ ప్యాకెట్స్ రూపంలో ఉంటుంది అనుకుందాం. ఎప్పుడు మీరు దాన్ని అట్రాక్ట్ చేస్తారంటే, ఎప్పుడైతే ఆ డిజైర్ యొక్క ఫ్రీక్వెన్సీకి మీ యొక్క వైబ్రేషన్, మీ యొక్క ఫ్రీక్వెన్సీ ఎప్పుడైతే మ్యాచ్ అవుతుందో అప్పుడు న్యాచురల్ గానే ఆ డిజైర్ ని మీ యొక్క రియాలిటీలోకి మీరు అట్రాక్ట్ చేస్తారు. అవునా? మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో అది మీరు డైరెక్ట్ గా మీరు అట్రాక్ట్ చేస్తారు. ఇక్కడ ఒక డిజైర్ మీకు వచ్చిందంటే ఇది నా, నా వల్ల అవుతుందా అవదా, తిరిగి నాకు అర్హత ఉందా లేదా అలాగా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. యూనివర్స్ ఒక డిజైర్ మీలో పెట్టిందంటే, ఒక ఇంటెన్షన్ మీలో పెట్టిందంటే దానికి అర్థం ఏంటో తెలుసా? దానికి అర్థం ఏంటంటే దానికి మీరు అర్హులని చెప్పి, and also you are worthy అనేసి అర్థం. ఏంటి? You deserve and also you are worthy అనేసి అర్థం. సో ఎప్పుడు మీరు అట్రాక్ట్ చేస్తారు ఆ డిజైర్ని? ఎప్పుడైతే vibration and also alignment of your frequency ఎప్పుడైతే ఈ రెండు జరుగుతుందో అప్పుడు న్యాచురల్గా దాన్ని మీరు అట్రాక్ట్ చేస్తారు. సో ఇప్పుడు ఇది మీరు అట్రాక్ట్ చేయకుండా మీ యొక్క డిజైర్ని మనిఫెస్టేషన్ కాకుండా అడ్డుకునే రెండు విషయాలు ఏంటి? ఒకటి ట్రస్ట్ లేకపోవడం, ఇంకొకటి సరెండరింగ్ లేకపోవడం. సో ట్రస్ట్ అనేది ఏంటి? మీ పట్ల మీకున్న ట్రస్ట్ ఎందుకు కోల్పోయింది, దాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి? ఎందుకు కోల్పోయిందంటే అమెజాన్ విషయంలో ఓకే ఆర్డర్ పెడితే తప్పకుండా వస్తువు అనేది ఇంటికి వస్తుంది. స్విగ్గీలో జొమాటోలో ఏదైనా ఆర్డర్ పెడితే ఫుడ్ తప్పకుండా ఇంటికి వస్తుంది. ఇక్కడ ఆ లెవెల్ ఆఫ్ ఫెయిత్ ట్రస్ట్ ఎందుకు లేదంటే మీ పట్ల మీరు ఎన్నోసార్లు మీ యొక్క లక్ష్యాలు, ఎన్నో చిన్న చిన్న లక్ష్యాల దగ్గర నుంచి పెద్ద పెద్ద లక్ష్యాల వరకు అన్నీ పెట్టేసుకున్నారు. కానీ దాన్ని తీసుకోవాల్సిన చర్యలు అంతా కూడా మీరు ప్లాన్ చేసుకున్నా కానీ నన్ను తీసుకోలేదు. సింపుల్గా ఎర్లీ మార్నింగ్ నిద్రలేగానే బెడ్షీట్ అంతా కూడా నీట్గా మడిచి పెడతాను, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగుతాను, లేకపోతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రన్నింగ్ చేస్తానని చెప్పి మీరు జనవరి ఫస్ట్ రో అలాగా ఏదైనా ఒక డిజైన్ చేసుకుంటే ప్లాను, ఆ తర్వాత మీరు చేయకుండా తప్పించుకుంటా ఉంటే, ఓకే సపోజ్ రేపటి నుంచి నేను డైలీ ఒక టూ అవర్స్ ఇన్స్టాగ్రామ్ యూజ్ చేస్తాను అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ తగ్గిస్తా అని చెప్పి మీరు ఏదో ఒక లక్ష్యం పెట్టుకున్నారు, కానీ తగ్గించలే. దానికి బదులు ఇంకేదో వర్క్ ఉందని చెప్పి డివేట్ చేస్తూనే ఉన్నారు. ఎప్పుడైతే మీతో మీరు ఏదైతే చెప్పుకున్నారో దాన్ని చే-, దాన్ని చేయకుండా తప్పించుకుంటా తిరుగుతూ ఉంటారో, పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారో, స్లోగా ఏం జరుగుతుందో తెలుసా? మీ లోపల ఫాల్స్ బిలీఫ్ సిస్టమ్ అనేది డెవలప్ అవుతా వస్తుంది. ఆ తర్వాత ఒక నెల రోజులు ఈ విధంగా చేశారనుకోండి, నెల రోజుల తర్వాత మీరు ఏదైనా అనుకున్నారు ఇది చేయాలని చెప్పి, ఐదు గంటలకు నిద్ర లేయాలని చెప్పి నిద్ర లేస్తారా? ఎందుకంటే subconscious mind is most powerful. Subconscious mind లో బిలీఫ్ పడిపోయింది, ఆ పలానా మనిషి అనుకుంటే అది చేయడు, అది నాకు బాగా తెలుసు. సో ఈసారి ఐదు గంటలకు నిద్ర లేయాలని చెప్పి మీకు కాన్స్టెంట్ గా ఎంత will power ఉన్నా కానీ మీరు లేయగలుగుతారా? సపోర్ట్ చేయదు. మీ యొక్క బాడీ, మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ సపోర్ట్ చేయదు. ఆ మీరు చెప్తాడు కానీ లేయరు, ఓకే ఈ మనిషి చెప్తారు కానీ లేయరు అని చెప్పి ఒక రెసిస్టెన్స్ అనేది బాగా డెవలప్ అవుతుంది. ఓకే ఎలాగంటే ఒక పడవలో మీరు ముందుకి నెడతా ఉన్నారు అనుకుందాం. ఓకే వెనకాల ఒక మీలో ఉన్న తొంభై తొమ్మిది పార్ట్స్ అంతా కూడా వెనక్కి నెడతా ఉంది అనుకుంటాం. ఎట్లా పోతుంది బండి? వెనక్కి పోతుంది. అదే విధంగానే ఇక్కడ కూడా మీ లైఫ్లో అదే జరుగుతూ ఉంటుంది. మీ పట్ల ట్రస్ట్ ఎలా డెవలప్ చేసుకోవాలి? మీ పట్ల మీరు ట్రస్ట్ ఎలా డెవలప్ చేసుకోవాలంటే మీరు ఏదైతే చెప్పుకున్నారో మీ లక్ష్యం పట్ల, ఏ యాక్టివిటీస్ అయితే ప్లాన్ చేసుకున్నారో, ఏ యాక్షన్స్ అయితే ప్లాన్ చేసుకున్నారో అది ఖచ్చితంగా చేయాలి. స్లోగా ఒక వన్ మంత్లో మీ పట్ల మీకు ట్రస్ట్ అనేది డెవలప్ అవుతుంది. స్లోగా ఓ అబ్సెషన్, ఆ ఓవర్ థింకింగ్ అనేది స్లోగా అవుతుంది.
ఓవర్ థింకింగ్ అంటేనే మీ మీద మీకు ట్రస్ట్ లేకపోతేనే ఓవర్ థింకింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ మనిఫెస్టేషన్ జరగడానికి సెల్ఫ్ ట్రస్ట్తో పాటు ఇంకొక ట్రస్ట్ ఏంటంటే యూనివర్స్ మీద నమ్మకం. యూనివర్స్ మీద నమ్మకం ఎలా డెవలప్ అవుతుంది? ఎలా డెవలప్ అవుతుందంటే ఫస్ట్ థింగ్ పర్సెప్షన్ చేంజ్. అంటే ఏంటి? యూనివర్స్ నా జీవితంలో ఏదైతే జరుగుతుందో అదంతా కూడా నా యొక్క అత్యున్నత మంచి కోసమే. ఈ యొక్క స్టేట్మెంట్ని మీరు పలుసార్లు రిపీట్ చేస్తే, ఓకే పలుసార్లు రిపీట్ చేస్తే మీకు స్లోగా యూనివర్స్ మీద ట్రస్ట్ అనేది డెవలప్ అవుతుంది. సో గుర్తుపెట్టుకోండి. అండ్ ఆల్సో ఇంకో విషయం ఏంటంటే చూడండి, ఈ లక్ష్యం లేకపోతే ఈ ఈ మనిషి నా జీవితంలోకి వస్తేనే నేను హ్యాపీగా సంతోషంగా నా లక్ష్యాన్ని సాధిస్తేనే నేను హ్యాపీగా ఫ్రీగా నేను ఫీల్ అవుతాను, పీస్ఫుల్గా నేను ఉంటాను. ఇంత డబ్బులు నేను సంపాదిస్తేనే నేను పీస్ పీస్ఫుల్గా ఉంటాను, లేకపోతే ఉండను. అంటే ఎప్పుడైతే మీరు డిపెండెంట్ అవుతూ ఉంటారో ఒక వస్తువుల మీద, సిచ్యువేషన్స్ మీద, బయట విషయాల మీద ఎప్పుడైతే మీరు కంప్లీట్గా మీ యొక్క లోపల ఎమోషన్స్ అంతా కూడా కంప్లీట్గా డిపెండ్ అయి ఉంటుందో అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఇప్పుడు యూనివర్స్ ఏం చెప్తుంది అంటే నువ్వు ఫస్ట్ ఇండిపెండెంట్గా ఉండడం నేర్చుకో. ఎప్పుడైతే నువ్వు లోపల వర్దీగా ఫీల్ అవుతావు, ఈవెందో ఆ లక్ష్యం సాధించినా సాధించకపోయినా, ఆ విజన్ ఫుల్ఫిల్ అయినా అవ్వకపోయినా, ఆ మనిషి నా జీవితంలోకి వచ్చినా రాకపోయినా, ఆ ఇల్లు కొన్నా కొనకపోయినా, అంత వెల్త్ నేను సంపాదించినా సంపాదించకపోయినా, I love myself, I'm worthy అని చెప్పి ఎప్పుడైతే మీరు ఫుల్గా అది ఫీల్ అవుతారో అప్పుడు యూనివర్స్ మీకు అందిస్తుంది. అంతవరకు డిపెండెంట్ అవుతానే ఉంటారు. డిపెండెంట్ అయ్యేంత వరకు యూనివర్స్ మనిఫెస్టేషన్ మీకు కావాల్సింది మీకు ఇవ్వదు. ఎప్పుడైతే ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేస్తారో స్లోగా ఇంకా కూడా ఆ డీపర్ లెవెల్లో ఉన్న అబ్సెషన్ అంతా కూడా కంప్లీట్గా పోతుంది. ఇక్కడ ఏదైతే నా జీవితంలో జరుగుతుందో అవంతా కూడా నా యొక్క అత్యున్నత మంచి కోసమే అని చెప్పాను కదా. ఇప్పుడు మళ్ళీ ఆ గోల్స్ విషయానికి వస్తే, ఆ ఎనర్జీ ప్యాకెట్స్ అంతా కూడా విషయానికి, డిజైర్స్ విషయానికి వస్తే, ఇప్పుడు డిజైర్స్ అనేది ఎనర్జీ అని చెప్పాను కదా. ఎప్పుడైతే మీ యొక్క వైబ్రేషన్, మీ యొక్క ఫ్రీక్వెన్సీ అలైన్ అవుతుందో అప్పుడు న్యాచురల్గా మీరు అట్రాక్ట్ చేస్తారు కదా. ఇక్కడ చూడండి, ఇప్పుడు కరెంట్ మీరు ఆ లెవెల్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ, ఆ లెవెల్ ఆఫ్ వైబ్రేషన్ మీలో రేజ్ అవ్వాలంటే తప్పకుండా యూనివర్స్ అక్కడ ఏదైనా ఒక అబ్స్టకల్ పెట్టాలి, అవునా? ఒక ఛాలెంజ్ ఇవ్వాలి. Challenge, problem, obstacle nothing but ఏంటో తెలుసా? అదేంటంటే మారువేషంలో వచ్చిన ఒక వరం, ఒక బ్లెస్సింగ్, అవునా కాదా? సో ఎప్పుడైతే ఆ అబ్స్టకల్, ఆ ఛాలెంజ్ ని మీరు ఓవర్కమ్ అవుతారో, ఓవర్కమ్ చేయడానికి మీరు ఎన్నో సాధనాలు, స్కిల్స్ అంతా కూడా నేర్చుకొని ఓవర్కమ్ అవుతారో అప్పుడు స్లోగా మీ లోపల ఉన్న ఎనర్జీ బ్లాక్స్ కావచ్చు, నెగిటివ్ బిలీఫ్ సిస్టమ్ కావచ్చు, అదంతా కూడా పోతుంది. ఒక న్యూ ఎనర్జీ అనేది మీలో ఉత్పన్నం అవుతుంది. And also new qualities, okay, ఆ డిజైర్ ని మీ జీవితంలోకి పుల్ చేయడానికి ఆ new set of qualities, new belief system, new energy అంతా కూడా స్లోగా రేజ్ అవుతా ఉంటది. అప్పుడు న్యాచురల్ గానే మీరు దాన్ని అట్రాక్ట్ చేస్తారు. సో యూనివర్స్ ఛాలెంజ్ ఏదైనా పెట్టగానే క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు. మీరు అయ్యో నాకు ఎందుకు ఈ ఛాలెంజ్ ఇచ్చావు, ఎందుకు ఈ ప్రాబ్లం ఇచ్చావు, నీకేమో ఆ డిజైర్ కావాలి, ఆ డిజైర్ కావాలంటే ఆ కోరికను నువ్వు నెరవేర్చుకోవాలంటే, అది నీ రియాలిటీలో చూడాలంటే నీ యొక్క వైబ్రేషన్ ఆ లెవెల్లో ఉండాలి, నీ యొక్క ఫ్రీక్వెన్సీ అలైన్మెంట్ అంతా కూడా దానికి ఈక్వల్ గా ఉండాలి. అప్పుడే నువ్వు అట్రాక్ట్ చేస్తావు. అదంతా రావాలంటే ఈ ప్రాబ్లమ్ ని నువ్వు ఫేస్ చేయాల్సిందే, అప్పుడే అది జరుగుతుంది అని చెప్పి యూనివర్స్ ఇండైరెక్ట్ గా మీకు బ్లెస్సింగ్స్ అంతా కూడా ఛాలెంజెస్ రూపంలో ఇస్తూ ఉంటది. ఓకే, ఫస్ట్ టైం మీరు ఎప్పుడైతే ఆ ఛాలెంజెస్ అంతా కూడా చూస్తూ ఉంటారో యూజువల్ గా అయ్యో నాకు ఎందుకు వచ్చింది ఈ ప్రాబ్లం, నాకు ఎందుకు ఇచ్చావు దేవుడా అని చెప్పి లోపల లోపల భయపడతా ఆ నెగిటివ్ థింకింగ్ అంతా కూడా వస్తూ ఉంటది. ఓకే, నేను కూడా అలాంటి ఫేజ్ నుంచి వచ్చాను. అండ్ ఆల్సో ఇక్కడ ఎంతో మంది నా నా యొక్క క్లయింట్స్ అంతా కూడా వాళ్ళు కూడా అలాంటి ఫేజ్ నుంచే బయటకు వచ్చారు. ఇప్పుడు స్లోగా నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ఎస్, యూనివర్స్ నాకు ఏదైనా ఇచ్చిందంటే అది తప్పకుండా నా యొక్క అత్యున్నత మంచి కోసమే అని ఎప్పుడైతే మీరు రిపీట్ చేస్తారు రిపీట్ చేస్తారు రిపీట్ చేస్తూ ఉంటారో స్లోగా న్యూ ఎనర్జీ అనేది మీలో డెవలప్ అవుతుంది. ఇక మీదట ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేదానికి న్యూ అప్రోచ్ అనేది మీకు తెలుస్తుంది, వేరే మార్గం అనేది మీకు కనబడుతుంది. సో స్లోగా మీ యొక్క ఎనర్జీ వైబ్రేషన్ అంతా కూడా రేజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే డెస్టినేషన్ అడిక్షన్. దీనివల్ల కూడా ఆ అబ్సెషన్ అనేది డెవలప్ అయిపోతూ ఉంటుంది. సో డెస్టినేషన్ అడిక్షన్ అంటే ఈ లక్ష్యం నేను సాధించిన తర్వాతే నేను సంతోషంగా ఉంటాను, ఇది నేను పొందిన తర్వాతే నేను సంతోషంగా ఉంటాను, నేను హ్యాపీగా ఉంటాను, ఫ్రీగా ఉంటాను, కామ్గా ఉంటాను, రిలాక్స్గా ఉంటాను, సెక్యూర్గా ఫీల్ అవుతాను, సేఫ్గా ఫీల్ అవుతాను, లవబుల్గా ఫీల్ అవుతాను. సో ఎప్పుడైతే మీరు డెస్టినేషన్ అడిక్షన్తో ఉంటారో, అంటే మీ యొక్క హ్యాపీనెస్ని ఆ రిజల్ట్ మీద ఎప్పుడైతే ముడిపెట్టేసుకొని ఉంటారో అప్పటి వరకు యాంగ్జైటీలో ఉంటారో, డిప్రెషన్లో ఉంటారో. ఎప్పుడైతే మీరు ఈ విధంగా ఉంటారో మీలో ఆ రెసిస్టెన్స్ అనేది ఇంకా కూడా డెవలప్ అయిపోతూ ఉంటుంది, మీ యొక్క మనిఫెస్టేషన్ అనేది ఇంకా దూరం అయిపోతూ ఉంటుంది. దానికి మీరు చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు నేను ఏదైతే రిసీవ్ చేసుకుంటున్నానో ఎగ్జాక్ట్గా ఈ టైంలో ఇదే నేను రిసీవ్ చేసుకోవాలి, అప్పుడు మాత్రమే నా యొక్క లక్ష్యాన్ని నేను అట్రాక్ట్ చేయగలుగుతాను, నా యొక్క కోరికల్ని నెరవేర్చుకోగలుగుతాను, మనిఫెస్టేషన్ చేయగలుగుతాను అని ఎప్పుడైతే మీరు కాన్స్టెంట్గా రిపీట్ చేసుకుని రిపీట్ చేసుకుంటూ ఉంటారో స్లోగా వాళ్ళ ఫలితాల మీద ఉన్న అటాచ్మెంట్ స్లోగా డిజాల్వ్ అయిపోతూ ఉంటుంది. అండ్ ఆల్సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అంటే ఏ పాయింట్ నుంచి బి పాయింట్ పోవడానికి ఓన్లీ ఒక దారే లేదు, మిలియన్స్ ఆఫ్ పాసిబిలిటీస్ ఉన్నాయి. మీరు అనుకునేది, మీరు ప్లాన్ చేసుకున్నది ఒక దారి, మీ ఈగో చెప్తా ఉంటుంది ఏమని చెప్పి, ఏ నుంచి బీకి పోవడానికి ఈ ప్లాన్లోనే ఈ దారిలో వెళ్తేనే వెళ్ళగలుగుతాం, లేకపోతే లేదనేసి. కాకపోతే మన యొక్క ఇంటెలిజెన్స్ కంటే కూడా యూనివర్స్కి యూనివర్స్ యొక్క ఇంటెలిజెన్స్ ఏంటో ఒకసారి ఊహించండి. మనం ఆ విధంగా బిలీవ్ చేయడానికి కారణం ఏంటంటే ఈగో. ఇక్కడి నుంచి ఇక్కడికి పోవడానికి ఇది ఒకటే పాసిబిలిటీ. ఈ కంట్రోలింగ్ నేచర్ వల్లే ఈ హ్యాపీనెస్ అనేది లేకుండా పోతుంది. అండ్ ఆల్సో డెస్టినేషన్ మీద బాగా అడిక్షన్ అనేది డెవలప్ అవుతుంది, ఆ కంట్రోలింగ్ నేచర్ అనేది డెవలప్ అవుతుంది. సో that resistance అనేది బాగా డెవలప్ అయిపోతుంది. సో ఎప్పుడైతే ఓకే ఎన్నో పాసిబిలిటీస్ ఉంటాయి, యూనివర్స్ మాకు మనకి ఏదైనా ఇచ్చిందంటే ఈ మార్గంలో కూడా మనం వాళ్ళ యొక్క కోరికలంతా కూడా నెరవేర్చుకోవచ్చు. సో మనం దాన్ని క్వశ్చన్ చేయకుండా అయ్యో నాకు ఎందుకు ఇచ్చావు నేను అనుకున్నట్టు జరగకుండా ఇదేంది కొత్త ప్రాబ్లం కొత్త కండిషన్ నాకు అర్థం కావట్లేదు ఇలాగంతా కూడా ఊరికే థింక్ చేయకుండా ఏదైతే ఇచ్చావో అది తప్పకుండా నా లక్క కోరికల్ని అట్రాక్ట్ చేయడానికి కోసమే అని మీరు ఎప్పుడైతే నమ్మి ముందుకెళ్తారో స్లోగా ఆ డెస్టినేషన్ అడిక్షన్ అంతా కూడా పోతూ ఉంటుంది. సో అండ్ ఆల్సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైతే మీ ఇంటెన్షన్స్ కరెక్ట్గా ఉంటుందో అండ్ ఆల్సో వందకి వంద శాతం మీరు ఎఫర్ట్ పెట్టి కన్సిస్టెంట్గా వర్క్ చేస్తారో మీరు ఫెయిల్ అయ్యేదానికి ఛాన్సే లేదు. నేను చెప్పింది కాదు, మెల్ రాబిన్స్ చెప్పింది. సో ఈ మూడు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. ఏదైతే pure intention, hundred percent effort and also consistency. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ అనేది మీకున్న రిసోర్సెస్లో ఆ పర్టికులర్ టైంలో మీరు ఎంత ఫుల్గా మీరు ఇవ్వగలుగుతున్నారు, ఎంత ఎఫర్ట్ పెట్టగలుగుతున్నారు, వందకి వంద శాతం ఎఫర్ట్ ఇస్తున్నారా లేదా, ఇది డే బై డే కూడా మారుతా కూడా ఉండొచ్చు, దాంట్లో ప్రాబ్లం లేదు. అండ్ ఆల్సో కన్సిస్టెన్సీ, కన్సిస్టెంట్గా మీరు ఎప్పుడైతే వర్క్ చేస్తూ వెళ్తారో స్లోగా ఖచ్చితంగా మీకు కావాల్సిన దాన్ని మీరు అట్రాక్ట్ చేస్తారు. ఇప్పటివరకు మీరు నేర్చుకున్నారు కదా, ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే మీ లక్ష్యాలు ఏంటో, మీ యొక్క కోరికలు ఏంటో వరుసగా రాసి, అది ఇల్లు కావచ్చు, ఫలానా ఒక మనిషి కావచ్చు, వెల్త్ విషయంలో కావచ్చు, కార్ విషయంలో కావచ్చు, ఇంకేదైనా కూడా కావచ్చు, ఆ జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఇవన్నీ కూడా రాసిన తర్వాత దానికి ఆపోజిట్లో ఏ ఎమోషన్ మీరు ఫీల్ అవుతారు ఆఫ్టర్ అచీవింగ్ that, ఆ లక్ష్యం పొందిన తర్వాత, ఆ లక్ష్యం సాధించిన తర్వాత, ఆ డిజైర్ ఫుల్ఫిల్ అయిన తర్వాత మీరు ఫీల్ అయ్యే ఎమోషన్స్ ఏంటి, ఆ ఎమోషన్స్ అంతా కూడా లిస్ట్ అంతా కూడా రాసి ఆ ఎమోషన్స్ని మీరు ఇప్పుడే ఫీల్ అయితే అప్పుడు నేచురల్గానే లోపల ఉన్న ఆ వాయిడ్స్ అంతా కూడా పోతాయి. స్లోగా మీరు ఫుల్గా కంప్లీట్గా ఫీల్ అవుతారు లోపల లోపల. గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైతే లోపల లోపల కంప్లీట్గా ఫీల్ అవుతారో అవుటర్ రియాలిటీ కూడా కంప్లీట్గా ఫుల్గా ఉంటుంది. మీరు ఎంప్టీనెస్తో మీ యొక్క హై వైబ్రేషన్ లక్ష్యాలంతా మీరు అట్రాక్ట్ చేయాలంటే అది అయ్యే పని కాదు. ఈ ప్రాసెస్లో మీరు టేర్ అయిపోతారు. అండ్ ఆల్సో మనిఫెస్టేషన్ కూడా ఇంకా డిలే డిలే అయిపోతుంది. ఎందుకు ఈ మనిషి లేకపోతే నేను బతకలేకుండా ఉంటున్నాను, వాట్స్ రాంగ్ విత్ మీ, చిన్నప్పటి నుంచి సప్రెస్ చేసుకున్న పార్ట్స్ ఏంటి, దాన్ని అంతా కూడా ఎలా మళ్ళీ నేను ఫీల్ అవ్వాలి అని ఎప్పుడైతే మీరు క్వశ్చన్ చేసుకుంటారో స్లోగా మీరు కంప్లీట్గా ఫుల్గా మీరు మారుతారు. ఎంప్టీనెస్తో మీరు ఏం అట్రాక్ట్ చేయలేరు. ఇది మీకు వాల్యుబుల్ కనిపిస్తే పది మందికి షేర్ చేయండి. And also self mastery, relationship mastery, wealth mastery, ఈ ప్రోగ్రామ్స్ అంతా కూడా జూమ్లో మనం కండక్ట్ చేస్తూ ఉంటాం. మీరు స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి అప్కమింగ్ వర్క్షాప్స్కి అంతా కూడా మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. Thank you so much.